పెళ్ళైన 11 రోజులకే భర్త మృతి, 7 నెలల గర్భంతో రెండో పెళ్లి, కట్ చేస్తే అతను కూడా. సినిమా ఇండస్ట్రీలో స్టార్డమ్ సొంతం చేసుకోవడం అంత ఈజీ కాదు. ముఖ్యంగా హీరోయిన్స్ చాలామంది స్టార్డమ్ కోసం గట్టిగానే ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్ చాలామంది వ్యక్తిగత విషయాల కారణంగా ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంటారు. సినిమా ఇండస్ట్రీలో లవ్ అఫైర్లు, పెళ్లి, విడాకులు అనేవి చాలా కామన్. హీరోయిన్స్ విషయంలో మనకు ఎక్కువగా గ్లామర్, స్టార్డమ్ మాత్రమే కనిపిస్తాయి. కానీ కొంతమంది జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న వారు ఉన్నారు. కెరీర్ బిగినింగ్లో ఎన్నో కష్టాలు పడి ఆ తర్వాత హీరోయిన్స్గా సక్సెస్ అయిన వారు చాలామంది ఉన్నారు. అలాగే కొంతమంది హీరోయిన్స్ వ్యక్తిగత విషయాల్లోనూ ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఇక ప్రేమలు, పెళ్లి లాంటి విషయాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది 2-3 పెళ్లిళ్ళు చేసుకుని వార్తల్లో నిలిచిన వారు చాలామంది ఉన్నారు. వారిలో ఈ స్టార్ హీరోయిన్ ఒకరు. కెరియర్లో అద్భుతమైన విజయాలు సాధించిన ఆ హీరోయిన్ వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నో కష్టాలను చూసింది. ఆమె ఎవరో తెలుసా? బాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చిన భామ leenachandavarkar. సినిమా పరిశ్రమలో 1960 చివరి మరియు 1970ల ప్రారంభంలో ప్రముఖ నటిగా పేరు తెచ్చుకున్నారు. ఆమె హిందీ సినిమాల్లో హీరోయిన్గా నటించి మెప్పించారు leenachandavarkar. Filmfare fresh face పోటీల రన్నరప్గా నిలిచి ప్రచారాలు చేస్తూ సినిమాలోకి ప్రవేశించారు. సునీల్ దత్ దర్శకత్వంలో 1968లో మాన్కా మీట్తో డెబ్యూ చేశారు. 1969 నుంచి 1979 వరకు 50కి పైగా సినిమాల్లో నటించారు. ధర్మేంద్ర, రాజేష్ ఖన్నా, సంజీవ్ కుమార్, దిలీప్ కుమార్, జితేంద్ర వంటి స్టార్లతో ఆమె నటించారు. అయితే లీనా జీవితం ట్రాజెడీ మాత్రం ఎక్కువే. 1975లో 24 ఏళ్ల వయసులో గోవా ముఖ్యమంత్రి దయానంద్ బండోడ్కర్ కుమారుడు సిద్ధార్థ్ బండోడ్కర్ను వివాహం చేసుకున్నారు లీనా. కానీ పెళ్ళైన 11 రోజుల్లోనే గన్ఫైర్ ప్రమాదంలో సిద్ధార్థ్ మరణించారు. ఈ ఘటన ఆమె కెరియర్ను ప్రభావితం చేసింది. ఆ తర్వాత 1980లో పాపులర్ సింగర్ కిషోర్ కుమార్ని వివాహం చేసుకున్నారు. ఆ సమయంలో ఆమె 7 నెలల గర్భవతిగా ఉంది. వారికి సుమిత్ కుమార్ అనే కుమారుడు. 1987లో కిషోర్ హార్ట్ అటాక్తో మరణించారు. లీనా 37 ఏళ్ల వయసులో రెండో భర్త కూడా చనిపోయాడు. ఆ తర్వాత ఆమె ఒంటరిగానే ఉంటున్నారు. ఒంటరిగా కొడుకుతో పాటు మరికొంతమంది పిల్లల్ని కూడా దత్తత తీసుకుని పెంచుకున్నారు లీనా. ప్రస్తుతం ఆమె ముంబైలో నివాసం ఉంటున్నారు.